9వ శ్లోకం. కర్మయోగము. వ్యక్తి సంసారమును నశింపచేయును. ఏ ఆశ్రమమున ఉన్నను భక్తుడు తన్నొక మారు తలచినా చాలును. శివుడు అతనికి సంసార భారమును తొలగించి తనపై వేచుకును.
చూశారండి, భగవంతుడు రమణ మహర్షి శ్లోకాల్ని ఒక క్లాసిఫికేషన్గా చేశారు. ఎటువంటి ప్రదేశాల్లోనే ఉంటే భక్తి అనిపిస్తుంది, ఎటువంటి పూజలు చేస్తేనే భక్తి అనిపిస్తుంది, ఏమండి, ఎటువంటి శరీరాల్లోనే ఉంటే భక్తి అనిపిస్తుంది, ఎటువంటి ఆశ్రమాల్లో ఉంటేనే భక్తి అనిపిస్తుంది, ఇవన్నీ మనకు వివరించే చెప్తున్నాడు. అందుకని శంకర భగవత్పాదులు రాసినటువంటి శివానందలహరి పుస్తకంలో చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన శ్లోకాలను ఎంచుకున్నాడు రమణ మహర్షి. వాటినే చెప్తున్నాడు. ఇప్పుడు చెబుతున్నాడు, ఓ అదే నాన్న, కర్మయోగాన్ని గురించి మాట్లాడుతున్నాడు. వటుర్వా గేహి వా యతిరపి జటివా తదితరో నరో వాయః కశ్చిద్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. అది పని. కాబట్టి వటు వాగేవి వాయతి అపి జటీవా తదితరః నర వాయః కశ్చిత్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదీనం పశుపతే తదీయః త్వం శంభో భవసి భవభారం చ వహసి. అది పద్యం. దీని అర్థం తాత్పర్యం చెప్పునానా?
ఓ శివ, నరుడు బ్రహ్మచారి కానీ, గృహస్థుడు కానీ, సన్యాసి కానీ, జడధారి కానీ, అంతకంటే వేరు ప్రవృత్తి కలవాడు కానీ ఎవడో ఒకడు కావచ్చు. అందువల్ల విశేషము ఏది ఉండదు. ఓ పశుపతి శంభు, ఎవరి హృదయ పద్మం నీయందు తత్పరం అవుతుందో నీవు వారి వాడు అవుతావు. అంతేకాదు, వారి సంసార భారాన్ని అంతా నీపై వేసుకుంటావు. మానవుడు ఏ ఆశ్రమంలో ఉన్నా అతడు శివ పరాధీన చిత్తము కలవాడైతే అతని భారాన్ని అంతా శివుడే వహిస్తాడని భావం.
సమాజాన్ని ఉతికి ఆరేసేస్తున్నారు వాళ్ళు. సమాజాన్ని గుడ్డలో సర్పు పెట్టి నానేసేస్తున్నారు. మనకు తెలియదండి, మనం పాపం ఎవరో ఏదో చెప్తే నమ్మేస్తాం. మానవులు తప్పులేదు, ఈ గురువులు చేసే పనులు ఇవన్నీ. ఎర్రగుడ్డ కట్టుకుంటే ఏమి, కమండలాలు పెట్టుకుంటే నీకెందుకని ఆయన శంకరాచార్యులు, రమణ మహర్షి ఇద్దరు కలిసి మనల్ని వాషింగ్ మిషన్లో గ్రైండ్ చేస్తున్నారు వాళ్ళు. చాలామందికి తెలియ విషయాలు పాపం. మనమేమనుకుంటామంటే, నేను కార్తీక మాసం అంతా ఉపవాసం అమ్మా, కార్తీక మాసం అంతా ఉపవాసమే, ఇక్కడి నుంచి పోతానే ఈ దీని వ్యర్థం అమ్మా, ఆశ్రమంలో కూర్చో తల్లి. తెలియదు పాపం వీళ్ళకి, అమాయకులు. వీళ్ళు కార్తీక మాసం అంతా నీళ్ళల్లో మునిగేసినంత మాత్రాన, నెల్లి చెట్టు కింద దీపం పెట్టినంత మాత్రాన వ్యర్థం అని శంకరాచార్యులు, రమణ మహర్షి మనల్ని నెత్తి మీద కొడుతున్నారు వాళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఇది తెలియకపోతే మనకేం అర్థం కాదు. ఆయన ఏమంటున్నాడు చూడండి. ఓ శివ, ఈ నరుళ్ళు, ఈ మనుషులు ఎంత అవివేకులయ్యా. ఎందుకనగా వాడు బ్రహ్మచారి అయితే ఒక రకంగా చూస్తారు, ఎర్ర గుడ్డలు వేసుకొస్తే ఓయమ్మ స్వామి, గుడ్డలకి దానికి సంబంధం లేదు నాయన. బ్రహ్మచారి కానీ, గృహస్థుడు కానీ, సన్యాసి కానీ, జడదారి కానీ, అంతకంటే వేరే వృత్తి వలి కానీ ఎవడో ఒకడు కావచ్చు. అందువల్ల నీకేమయ్యా, గుడ్డలతో వనకూడేదే కాదయ్యా. ఇది అలా నిర్ణయించదు భక్తి. ఇది గుడ్డలు వేషాయ కాషాయంబరాల ద్వారా కాదు, అవన్నీ ఒట్టి మాటలే. అందుకని మిమ్మల్ని నేను చాలా అదృష్టవంతులు మీకని ఎందుకు నేను అంటున్నానంటే, ఉన్న సత్యాన్ని మీరు ఉన్నట్లుగా గ్రహిస్తున్నారు. ఇక్కడ అంత సర్వం ఓపెన్, ఓపెన్ బుక్ పాలసీ. ఇక్కడ ఎవరు ఎక్కువ లేదు, తక్కువ లేదు. కుల మత వర్గ లింగ భేదము, హెచ్చు తగ్గు, గురువు శిష్యుడు ఎవరు ఇక్కడ నథింగ్. అందరూ ఆయన బిడ్డలమే, కుక్కలతో సహా అందరూ ఆయన బిడ్డలే. నేను ఎక్కువ అనుకున్నామో అజ్ఞానం అని చెప్తున్నాడు పరమాత్మ. వీళ్ళు ఈ రకమైనటువంటి వాళ్ళు. ఓ పశుపతే, వీళ్ళు ఎవరైతే నాకెందుకయ్యా. శివుడు అంటున్నాడంటే ఏమని, ఏ గుడ్డలు వేసుకుంటే నాకెందుకురా, నాకే గుడ్డలు లేవు. ఎవరు ఏ వేసుకుంటే నాకెందుకు. ఎవరి హృదయ పద్మం నీ యందు తత్పరం అవుతుందో నీవు వారి వాడు అవుతావయ్యా శంకరాచార్యులు అంటున్నాడు. స్వామి శివ, నీవెవరి వాడువు? ఎవరి వాడివంటే నీకు వజ్రాల కిరీటం 5 కోట్లది పెడితే నువ్వు వాడివా, లేదా పార్వతీమాతకు బంగారు చీర, జ్ఞానప్రసూనాంబకు ఆ బంగారు చీర ఒక ఆయన తీర్చాడు, ఆయన పార్టీలోకి వెళ్తావా? లేదా నిష్కలంకంగా నీతిగా బతుకుతున్నా, నాకు ఆ రోజుటి వరకే ఉన్న 2 బస్తాల బియ్యం తప్ప ఇంకేమి లేవు నా ఇంట్లో, ధర్మంగా బతుకుతున్నా, అబద్ధం చెప్పను, పరస్త్రీని చూడను, ధర్మంగా బతుకుతున్నా, నాకు మిద్దులు లేవు, మేడలు లేవు, బాడి ఇంట్లోనే ఉండా, నేను వచ్చి ఒక 10 రూపాయలు ఉండి లేస్తా. ఎవరి డబ్బులు స్వీకరిస్తాడు శివుడు? ఇది అంతరార్థం. ఆయన కోరేది అదైతే వీళ్ళు ఇచ్చేది ఇది. భక్త కన్నప్ప పెట్టిన మాంసం తిన్నాడు. ఎందుకు తిన్నాడు? మనం పెట్టిన బంగారు కిరీటాన్ని వేసుకోవడంలే, మనమే పెడతాం, మనమే తీస్తున్నాం, ఆయన వేసుకోవడంలే. అయితే కన్నప్ప పెట్టిన మాంసం మాయమైంది. ఎందుకు? కన్నప్ప పెట్టింది మాంసం కాదు, మనసు అన్నటువంటి భక్తి. మన దృష్టిలో మాంసంగా ఉంది అది, కన్నప్ప దృష్టిలో మాంసం కాదు. ఆయన తినలేదే, ఆకలే, నా స్వామి తినలేదే, ఇంకా 3 రోజులైందే, ఈయనేమి తినలేదే, తిను తిను ఈశ్వర శివ తినుయా. అది ఆయన ఆవేదన. మనం పెట్టింది మనమే మనం తినేస్తామని తెలుసు. 40 వడల్లో 10 వడలు ఆడ పెట్టినాం, 30 వడలు వడ్డించినా 10 వడలు అక్కడ ఉన్నాయి దేవుడి రూములని మనకి ఎరుకులో ఉన్నాం. 10 వడలు ఉన్నాయి, అవి వస్తాయి కదా. 10 + 30 కలిపితే 40 మంది సరిపోతాయి అని మనకు స్పృహ ఉంది. దేవుడికి పెట్టావు కదా, తినేసాడు కదా, ఇంకెక్కడున్నాయి? దేవుడికి పెట్టిన పాయసం కూడా మనకు గుర్తుంది, అక్కడ గ్లాసులో ఉందిలే, పర్వాలేదు. ఇది మన భక్తి. కాబట్టి అటువంటి నైవేద్యం ప్రసాదం ఆయన స్వీకరించడు. సర్వం ఆయన మయమైపోవాలి. కాబట్టి అటువంటి ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఎర్ర దుస్తులు వేసుకున్నారా, కాషాయ వస్త్రాలు ధరించారా, పెద్ద పెద్ద రుద్రాక్షలు ధరించారా, లేదా తులసీమాలలు ధరించారా? ఇది కాదండి. సాధారణ రమణ మహర్షి ఏం ధరించాడండి చూడండి, గోచి ధరించాడు, ఏమిలే కర్ర ఒకటి. రామకృష్ణ పరమహంస ఏం ధరించాడండి? ఆయన 16 మంది శిష్యులలో ఒక అతను, ఈయన పూలు కోసుకుంటూ మామూలుగా ఉంటాడు. ఆయన గురించి పేపర్లో వేశారు రామకృష్ణ పరమహంస గురించి. ఆయన్ని చూడాలని ఈ యోగానంద అన్నటువంటి శిష్యుడు, ఆయన ఎవరో తెలియదు, దక్షిణేశ్వరమే, కలకత్తాలోనే, దగ్గరికి వెళ్ళి ఆ పూలు మామూలుగా కోసుకుంటున్నటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి ఇక్కడ రామకృష్ణ పరమహంస అంట ఉన్నారా అన్నాడు. ఉన్నాడా?
ఈ పూలు కూడా పెట్టి నాకు కొన్ని పూలు ఇస్తావని అడిగినాడు. ఇస్తాను తీసుకుని ఆయన ఆ అబ్బాయికి ఇచ్చాడు. మరి ఆయన ఎప్పుడు కలవచ్చు? ఆయన ఎప్పుడైనా కలవచ్చు నాయన, ఆయన ఏమో ఇక్కడే ఉంటాడు, ఆయన ఎక్కడికి పోడు, మీరు ఎప్పుడు ఇష్టం అప్పుడు ఇస్తే ఆయనతో మాట్లాడచ్చు. ఆయన చూడడానికి ఏం VIP దర్శనం అయి లేవు. రామకృష్ణ పరమహంస దగ్గర, రమణ మహర్షి దగ్గరికి ఉడతలు, కోతులు, పశువులు, పక్షులు అన్నీ కూడా దర్బార్. అది వాళ్ళ స్థితి అండి. కాలాంతరంలో ఆ పిల్లవాడు వెళ్ళిపోయినాడు, ఆయనకి ఏదో పని ఉండి వెళ్ళిపోయినాడు. తరువాత కొంతకాలం తర్వాత వస్తాడు, శిష్యులకు బోధిస్తూ మంచం మీద కూర్చోండి ఈయనే. ఓ, రామకృష్ణ పరమహంస అంటే ఈయనేనా? నేను పువ్వులు అడిగింది ఈయనే కదా. ఓ, ఎంత సాధారణంగా ఉన్నారండి. రమణ భగవానులు కూర్చున్నటువంటి చోటు పైనే ఉడత గూడు పెట్టుకునింది. ఆ గూడుని పెరకాలంటాడు శిష్యులు. ఆగవయ్యా, నువ్వు ఉండేదానికి ఇల్లు కావాలా, అది ఉండేదానికి ఇల్లు బల్లే, నువ్వు మాత్రం ఇంటా కూర్చున్నావు, అది తినద్దు, పెరగద్దు పో. వాళ్ళండి మహాత్ములు. అంటే పశుపక్షాదులను సైతం పరమేశ్వరుని సంతతిగా చూస్తే అప్పుడు నీకు భగవతత్వం అర్థమవుతుందే. కానీ క్రూరంగా మనం హింసిస్తున్నామంటే భగవతత్వం మనకి ఎట్లా అర్థమవుతుంది నాయన? బలిస్తున్నామంటే మనకి ఎక్కడ అర్థమవుతుంది నాయన? దయ తలచి మీరు ఎవరైనా అటువంటి వాళ్ళు ఉంటే కాస్త ప్రయత్నాలు చేయండి. గంగమ్మ, పోలేరమ్మ, ఏమాలమ్మ, ఈ అమ్మలు అమ్మరు ఎవరు అడగరు నాయన. మనం కాకపోతే మనం వాటిని తినేసి దానికి పెట్టుకుంటున్నాం. కానీ మహర్షులు చెప్పిన మాటలు అవి నాయన, ఎవరికి ఎక్కుతాయి? కాబట్టి ఓ మానవులారా, మీరు ఎటువంటి వేషధారణ కలిగి ఉంటారు కాదయ్యా, నీ మనసు అనేది ఆయన మీద పెట్టేవా లేదా తండ్రి? చాలండి, ఇంకేం అడగడు ఆయన. ఆయనకి మనం ఇవ్వగలిగిన వాళ్ళమా తండ్రి? మనం ఏమిస్తాం ఆయన? పరమాత్ముడికి కిరీటం చేసి మనం పెట్టగలమా? పరమాత్మకు కాసుల దండ మనం వేయగలమా? మనమా అండి వెంకటేశ్వర స్వామికి వేసేది? మనం వేసే దండలు ఎంత, ఆయనకి ఏమని వేస్తాం మనం? ఆయన ఏం 6 మూరలే అనుకుంటున్నావా? ఆయన ఏం 6 అడుగులే అనుకుంటున్నావా? ఆయన కొలత మనకు తెలుసా? నువ్వు ఒక విగ్రహం చేసి పెట్టి ఆయన వెంకటేశ్వర స్వామి అంటావా? అదేనా వెంకటేశ్వర స్వామిని దర్శించడం? పొరపాటు. అందుకనే విశ్వరూపం అన్నాడు కృష్ణ పరమాత్మ. విశ్వరూపం అంటే విశ్వమంతా తనే, విశ్వమంతా ఆయనే. ఇంకెప్పుడు ఎక్కడేస్తావు మాల?
అర్థమైందండి? ఇది ఇంతటి ఆవేదన పడున్నారండి వాళ్ళు. ఎంత ఆవేదన పడి రాస్తున్నారో శ్లోకాలు చూడండి, ఎంత అర్థంగా రాశారు. అంతే స్వామి, వీళ్ళకి అర్థం కాలేదు స్వామి. మానవుడు ఏ ఆశ్రమంలో ఉన్నా పర్వాలే, బ్రహ్మచర్యమైనా పర్వాలే, గృహస్థుడైనా పర్వాలే, సన్యాసి అయినా పర్వాలే, వానప్రస్థుడైనా పర్వాలే, ఏ ఆశ్రమంలో ఉన్నా పర్వాలే, వాడు మనసు భగవంతుడి పాదాల మీద పెడితే చాలు. ఎంత సింపుల్ అండి. అతడు శివపరాధీన చిత్తము కలవాడైతే, వాడి మనస్సు శివుడి మీదనే పెడితే అతని భారానంతా శివుడే వహిస్తాడు. సత్యం. మీరు కూడా అలానే చేయండి. మీ భారం అంతా ఆ పరమేశ్వరుడు మోయకపోతే నన్ను అడగండి. పూర్తిగా నమ్మాలైతే, పూర్తిగా నమ్మం మనం. నమ్మినట్టే ఉంటాం కానీ నమ్మమండి, నాతో సహా నమ్మం. అలా భగవంతుని యొక్క విశ్వాసాన్ని పొందగలిగితే ఏ ఆశ్రమంలో ఉన్నా పర్వాలేదని శంకరాచార్యుడు మనకు అత్యద్భుతమైన శ్లోకం ద్వారా చెప్పాడు.